Hello guys, welcome to my channel Mani the rider. ఇంకా ఇవాళ మనం వచ్చేసి చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ అయిన అమ్మవారి టెంపుల్ కి వెళ్తున్నాం. సడన్ గా అమ్మవారి టెంపుల్ కి ఎందుకు అనుకుంటారా? మనం రీసెంట్ గా హాస్టల్స్ వెళ్ళాం కదా, ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసాం. ఇంకా మీరు ఆ వీడియోస్ చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి. మంచి వ్యూ పాయింట్స్, మీరు హాస్టల్స్ కి వెళ్తే ఎక్కడ ఉండాలి, ఎలా స్టే చేయాలి మొత్తం చెప్పా. అలాగే జూ పార్క్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ అనిమల్స్ కూడా ఉన్నాయి. మా అన్ని మన వీడియోలో ఉన్నాయి భయ్యా, మీకు చాలా యూజ్ అవుద్ది. ఇంకా అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్టల్స్ వెళ్తే వెళ్ళేవాళ్ళే, మళ్ళీ ఇప్పుడు అమ్మవారి దగ్గరికి ఎందుకు వెళ్దాం అనుకుంటారా? ఇక్కడ చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ అమ్మవారు భయ్యా. ఏమొచ్చేసి మనం ఏ కోరికలు కోరుకున్నా వెంటనే నెరవేరుతాయంట. పైగా హాస్టల్స్ నుంచి ఇది ఫిఫ్టీ కిలోమీటర్స్ భయ్యా, ఫైవ్ జీరో కిలోమీటర్స్ అంటే చాలా దగ్గరే కదా. ఎలాగో వచ్చాం, మళ్ళీ మళ్ళీ రాలేమని మేము వచ్చాం. హాస్టల్స్ నుంచి మనం రిటర్న్ అయ్యేటప్పుడు అంగళ్ళు మదనపల్లి ఆ రూట్ లో వస్తుంది భయ్యా. గూగుల్ మ్యాప్ లో కూడా చూపిస్తుంది, మీరు చూడ. ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే దారిలో ఎక్కడైనా అడిగినా కూడా మీకు చెప్తారు, ఈజీగా వచ్చేయచ్చు. నేను కూడా ఇది ఫస్ట్ టైం రావడం, ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు. మా వాళ్ళకి తెలుసు అంటే మా అన్న వాళ్ళు ఆల్రెడీ వచ్చారు, వాళ్ళకి బాగా తెలుసు ఇక్కడ ఫేమస్ అని. వీళ్ళ ఆటలు కూడా ఇక్కడ వచ్చి కొట్టుకొని వెళ్ళేవాళ్ళు. మనకు ఆడ గోపురాలు కనిపిస్తున్నాయి కదా, అదే భయ్య టెంపుల్ అయితే. ఇంకా టెంపుల్ వచ్చేసి బోయకొండ గంగమ్మ టెంపుల్ భయ్య. మీరు ఎప్పుడైనా వచ్చింటే కామెంట్ చేయండి. ఒకప్పుడైతే అందరు ఇక్కడికి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు అంట భయ్య. కింద నుంచి పైకి అమ్మవారి గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు. స్టెప్స్ ఉన్నాయి మనకు తిరుమలలో ఎలా ఇక్కడ కూడా అలా స్టెప్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వెహికల్స్ వెళ్ళడానికి కూడా డైరెక్ట్ ఉంది, మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఏంది భయ్య నువ్వేమో చాలా పవర్ఫుల్ అండ్ ఫేమస్ అని చెప్పావు, ఇక్కడైతే జనాలే లేరు, మేము ఎట్లా నమ్మేది అసలు? అంత దూరం నిన్ను నమ్ముకొని మేము ఎలా పోవాలనుకుంటున్నామా? ఈరోజు సాటర్డే భయ్య, మామూలుగా ఇక్కడ సండే ట్యూస్డే అట్లా మిగతా రోజులు అయితే బాగా జనాలు ఉంటారు, సాటర్డే ఉన్నారంట. అమ్మయ్య ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, దిగి వెళ్దాం బా అంటే ఇంకా ఇది స్టార్టింగ్ ఏరా. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అక్కడ నుంచి ఆడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి వెళ్తారు. మనం ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రోడ్ ఉంటుంది, పైకి వెళ్ళాలి అని చెప్పారు. కింద నుంచి పైకి దాకా మొత్తం ఘాట్ రోడ్ భయ్య, చాలా అప్పు ఉంటది. మీరు వచ్చేప్పుడు కొద్దిగా చూసుకొని రండి. ఇక్కడ మేము ఎంటర్ అయినప్పటి నుంచి అన్ని కుక్కలు ఉన్నాయి భయ్య. ఎక్కడ టెంపుల్ దగ్గర అయితే కోతులు ఉంటాయి కానీ ఈడేమో కుక్కలు ఉన్నాయి. ఇంకా చాలా హై లో ఉంది ఈ టెంపుల్ అయితే, చాలా హైట్ భయ్య, భలే ఉంటది వ్యూ కూడా. ఇంకా ఇక్కడ చూడండి, ఏదో అమ్మవారి విగ్రహం, చుట్టూ నీళ్లు, మధ్యలో అమ్మవారు ఉన్నారు, భలే ఉంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇందాక కింద చూపించా కదా ఆ స్టెప్స్ భయ్య ఇవన్నీ. ఇంకా ఇక్కడ మనకు టెంకాయ వాటి రేటు, మనం ఏ రకంగా పూజ చేయించుకోవాలో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ కూడా ఉన్నాయి. మన ఇష్టం ఏది కావాలంటే అది చేయించుకోవచ్చు తీసుకొని. ఇంకా మానవాళ్ళు వచ్చేసి మనం శనివారం వచ్చిన కొంచెం చాలా మేలు, అసలు జనాలు లేరు, చాలా ప్రశాంతంగా అండ్ పీస్ఫుల్ గా ఉంది. అదే మనం ఆదివారం అట్లా వచ్చిండే ఫుల్ జనాలు, క్రౌడ్ మామూలుగా ఉండేది కాదు. చూడండి టెంపుల్ కూడా చాలా పెద్దది, ఇంత పైన ఇంత మంచి టెంపుల్ ఉందని నాకైతే అస్సలు తెలియదు. ఇప్పుడే ఫస్ట్ టైం నేను రావడం. ఇంకా ఇందాక నేను చెప్పా కదా మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని, ఆ కోరిక ఎలా కోరుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది అన్ని మొత్తం ఈ బోర్డులో ఉంటాయి. మీరు వచ్చి చూసుకొని చేయించుకోవచ్చు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మనం రెండు పుష్పాలు కొనుక్కొని అమ్మవారికి ఎడం చేయి వైపు ఒకటి, కుడి చేయి వైపు ఒకటి పెట్టి పూజారి ద్వారా పూజ చేయించుకొని తీసుకోవాలండి భయ్య. మీరు వస్తే మీకు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది, వచ్చి ఒకసారి చేయించుకోండి. లేదు మేము అన్ని తెలుసుకొని వస్తాం, తెలుసుకున్న తర్వాత వెళ్తే ఇంకా బాగుంటది కదా అంటే అక్కడ వీడియో పాజ్ చేసి నిదానంగా చదువుకోండి, మీకే తెలుస్తుంది. ఈ పార్క్ వచ్చేసి మనం కొండ ఎక్కేటప్పుడే స్టార్టింగ్ కిందే ఉంటది భయ్య, రైట్ సైడ్ లో. నేను ఇందాక వెళ్ళేటప్పుడు చూడలే, ఇప్పుడు రిటర్న్ లో చూస్తే. మీకు వీలైతే ఒకసారి ఇక్కడికి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అందరు చాలా మంది నమ్ముతారు ఇక్కడ కోరుకున్నవన్నీ జరుగుతాయని. అలాగే మీరు మంచి లొకేషన్ చూసినట్టు కూడా ఉంటది. ఇంకా అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి.